Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. World Health Organization Executive Board చైర్మన్గా మన union minister, union health minister Harshvardhan గారు బాధ్యతలు స్వీకరించారు. సో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఇయర్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ఆర్గనైజేషన్ చాలా ఎక్కువగా న్యూస్లో ఉంది ఈ ఇయర్. సో ఒకసారి ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎగ్జిక్యూటివ్ బోర్డ్కి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. రీసెంట్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ బోర్డ్ అంటే కార్యనిర్వాహక బోర్డులోకి భారత్ మెంబర్గా ఎన్నికయింది. మెంబర్గా ఎన్నికవడం మాత్రమే కాదు, ఈ బోర్డు చైర్మన్ పదవి కూడా చేపట్టింది భారత్. సో ఈ ఎగ్జిక్యూటివ్ బోర్డులో, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎగ్జిక్యూటివ్ బోర్డులో మొత్తం ముప్పై నాలుగు మంది సభ్యులు ఉంటారు. ఈ ముప్పై నాలుగు మంది సభ్యులు వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ కెపాసిటీలో వీళ్ళు ఆరోగ్య రంగానికి సంబంధించిన నిపుణులై ఉంటారు. అంటే హెల్త్ సెక్టార్లో వీళ్ళకి అనుభవం ఉండి ఉంటుంది. అట్లాంటి వాళ్ళని ఎవరు ఎలక్ట్ చేస్తారు, ఎవరు ఎన్నుకుంటారు వీళ్ళని అంటే వరల్డ్ హెల్త్ అసెంబ్లీ ఎన్నుకుంటుంది. వరల్డ్ హెల్త్ అసెంబ్లీ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి పాలసీ మేకింగ్ బాడీ ఇది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి నూట తొంభై నాలుగు దేశాలు ఉన్నారు కదా, మెంబర్ నేషన్స్ ఉన్నాయి కదా, ఆ మెంబర్ నేషన్సే ఈ వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో కూడా సభ్యులుగా ఉంటారు. సో ఆ సభ్యులే ఈ ఎగ్జిక్యూటివ్ బోర్డుకి సంబంధించిన ముప్పై నాలుగు మంది సభ్యులని, మెంబర్స్ని ఎన్నుకుంటారనమాట. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ బోర్డులో మెంబర్ని ఎవరు ఎన్నుకుంటారో క్లారిటీ వచ్చింది కదా. నెక్స్ట్ ఎగ్జిక్యూటివ్ బోర్డుకి సంబంధించిన చైర్మన్ పదవి ఎంపిక ఎలా జరుగుతుంది అన్నది ఒకసారి చూద్దాం. చైర్మన్ పదవి రొటేషన్ పద్ధతిలో ఉంటుంది. ఎలా రొటేట్ అవుతుంది అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించి మొత్తం వరల్డ్ని ఒక సిక్స్ రీజియన్గా పరిగణిస్తారు. ఈ సిక్స్ రీజియన్ ఏంటి అంటే African region, region of the Americas, South East Asia region, European region, Eastern Mediterranean region and Western Pacific region. So ఈ ఆరు ప్రాంతీయ గ్రూపుల మధ్య, ఈ రీజనల్ గ్రూప్స్ మధ్యనే చైర్మన్ పదవి రొటేట్ అవుతుంది అన్నమాట.
ఎవ్రీ ఇయర్ ఒక దేశానికి ఈ చైర్మన్ పోస్ట్ వెళ్తుంది. అట్లా టూ థౌజండ్ నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లోనే అంటే లాస్ట్ ఇయరే South East Asia region decide చేసుకుంది, యునానిమస్గా నిర్ణయం తీసుకుంది, ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకుంది టూ థౌజండ్ ట్వంటీలో చైర్మన్ స్థానం భారత్కి ఇవ్వాలని. సో ఆ విధంగా రొటేషన్ బేసిస్లో ఈసారి మనకి ఈ పోస్ట్ వచ్చిందనమాట. భారత్ కంటే ముందు అంటే రీసెంట్ టైమ్స్ వరకు జపాన్ ఈ పదవిలో ఉంది. World Health Organization executive board every year at least two times సమావేశం అవుతుంది. ఈ దీని యొక్క ఫంక్షన్స్ ఒకసారి చూస్తే వరల్డ్ హెల్త్ అసెంబ్లీ గురించి చెప్పాం కదా, ఈ వరల్డ్ హెల్త్ అసెంబ్లీ తీసుకున్న నిర్ణయాలని అట్లాగే రూపొందించినటువంటి పాలసీస్ని అమలు చేయడానికి ఈ ఎగ్జిక్యూటివ్ బోర్డ్ తోడ్పాటు అందిస్తుంది. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ బోర్డ్కి సంబంధించిన డీటెయిల్స్. Thank you.